Hi, hello, how are you? ఎలా ఉన్నారండి అందరూ? Welcome to my channel Madhu Talks. So ఈరోజు ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను ఈ వీడియోలో. సో ఈ వీడియో వచ్చేసి మేము తాడేపల్లిగూడెం వెళ్ళాము ఒక 2 to 3 weeks back అనుకోండి. సో వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను because నాకు ఇప్పుడు టైం దొరికింది. అండ్ ఇది వచ్చేసి మేము చిన్న తిరుపతికి వెళ్తున్నాం. సో మా అత్తయ్య గారు ఊరు తాడేపల్లిగూడెంకి వెళ్ళాము. సో ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్, ఒక ఫంక్షన్ లాగా ఉండింది. సో అక్కడికి వెళ్ళాము. అండ్ ఆల్సో మేము అలాగే చిన్న తిరుపతి దర్శనం చేసుకుందాం వెంకటేశ్వర స్వామిదని అక్కడికి కూడా వెళ్ళాము. But beautiful place. So Konaseema అందాలు అంటారు కదా. సో నేనైతే ఆంధ్రాకి వెళ్ళడం సెకండ్ టైం అని చెప్పాలి ఇది. Because మొత్తం అంతా నాకు స్టడీస్ అన్నీ కూడా ఇక్కడ సిటీలోనే కాబట్టి అసలు ఆంధ్ర సైడ్ వెళ్ళిందే లేదు. సో ఇది మా హస్బెండ్ గారి ఊరు, లైక్ అక్కడ కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. అండ్ ఫైనలీ చిన్న తిరుపతికి అయితే దర్శనం చేసుకుందామని మార్నింగే బయలుదేరిపోయాం. లక్కీగా ఆ రోజు వర్షం లేదు, ఫుల్గా ఎండ ఉండింది. సో మనకు ఆల్మోస్ట్ వర్షాలు స్టార్ట్ అయిపోయాయి అప్పటికి మేము తాడేపల్లిగూడెంకి వెళ్ళినప్పుడు. బట్ ఆ రోజు లక్కీగా మాకు వర్షం లేదు, ఎండ అండ్ క్లౌడీగా అలా బాగుండింది క్లైమేట్. సో మార్నింగే వెళ్ళాము. ఇక్కడైతే ఇదిగోండి, ఆల్మోస్ట్ మనకి తిరుపతి ఎలా ఉందో అలాగే ఉంది. సో నేను చాలా చాలాసార్లు విన్నాను మా రిలేటివ్స్ దగ్గర, మా అత్తయ్య గారి దగ్గర అండ్ మా హస్బెండ్ చెప్తుంటే చిన్న తిరుపతి గురించి, అండ్ వీడియోస్లో చూశాను. బట్ డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ మా పిల్లలతో నేను ఫస్ట్ టైం అండ్ మా పిల్లలతో కూడా ఫస్ట్ టైం కాబట్టి, అండ్ మా హస్బెండ్ చిన్నప్పుడు ఆయన స్పెండ్ చేసింది, ఆయన కాలేజ్, స్కూల్ ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు, వాళ్ళ ఊర్లో, సొంత ఊరు కాబట్టి. సో చాలా హ్యాపీగా జరిగింది ఈ ట్రిప్ అయితే. అండ్ ఇదిగోండి, క్లౌడీ క్లౌడీగా బాగుండింది. సో 8:30, అరౌండ్ 8:30 ఆ టైం, 8:30 9 అనుకుంటా, ఆ టైంకి వెళ్ళిపోయాము. సో ఇక్కడ కొండ ఎక్కుతున్నాము. యాక్చువల్లీ అక్కడ మేము కార్ పార్కింగ్ అటు సైడే అనుకున్నాము, బట్ కాదు, ఇలా కొండపైకి వెళ్ళండి అన్నారు. సో అందుకని ఇదిగోండి కొండపైకి అయితే వెళ్తున్నాం. చాలా బాగుంది అసలు, గ్రీనరీగా, ఆంధ్ర అంతా కూడా గ్రీనరీగా, అందులో రైనీ సీజన్ కదా, ఇంకా బాగుందన్నమాట. సో చాలా రిలాక్సింగ్గా ఉంటుంది మనకి. ఇక్కడ సిటీలో అంత పొల్యూషనే ఉంటుంది కాబట్టి. ఇదిగోండి వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడ కొంచెం కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరుతున్నాము. సో మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు అండ్ దర్శనం కూడా చాలా బాగా అయింది. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టించుకుంటున్నారు అందరూ. సో నేను కూడా పెట్టించుకున్నాను. అండ్ మా డాడీ, నేను, మా హస్బెండ్ అండ్ పిల్లలు మేమే వెళ్ళాము. అండ్ అంత హెవీ లైక్ ఎండ మరీ అంత లేదు కాబట్టి మేము లోపలికి వెళ్ళేటప్పటికైతే మార్నింగే వెళ్ళాం కదా, సో అంతగా అయితే లేదు. బట్ మేము రిటర్న్ బయటికి వచ్చి దర్శనం చేసుకుని వచ్చేసరికి కొంచెం ఎండ అయితే వచ్చేసింది. అండ్ మోర్ ఓవర్ సఫకేటింగ్ ఎక్కువగా ఉంది, ఎండ కన్నా సఫకేటింగ్ బాగా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం మేము ఎక్స్పీరియన్స్ చేసాం ఆ సఫకేటింగ్ అన్నది. అండ్ ఇదిగోండి మా బుజ్జమ్మకు కూడా నామాలు పెట్టించాం, క్యూట్గా పెట్టించుకుంది. అండ్ దర్శనానికి బయలుదేరుతున్నాం ఇంకా. అండ్ నేను నందుని తీసుకుని వెళ్తున్నాను. అండ్ యాక్చువల్గా సడన్గా ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి బయలుదేరే రూట్లోనే కాబట్టి మనం అలాగా దర్శనం చేసుకుని వెళ్దాము, ఎలాగైనా వర్షం పడితే వెళ్ళొద్దు అనుకున్నాము. సో ఇంకా వర్షం లేదు కాబట్టి హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ నా బొట్టు ఉందా అని అడుగుతున్నాను మా హస్బెండ్ని. సో ఫైనల్లీ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము. అండ్ ఇక్కడైతే మళ్ళీ ఎంట్రన్స్ ఇంకొక వేలో ఉందని చెప్పారు. సో అందుకని గోపురం దగ్గర ఒక ఫొటోస్ తీసుకుంటున్నాం అలాగా. సో ఇవన్నీ కూడా మంచి మెమరీస్ లాగా ఉంటాయి. అండ్ మా బుడ్డమ్మ చూడండి, తనే నడుస్తూ ఉంటుంది. బట్ వర్షం పడి ఆగింది కాబట్టి బిఫోర్ డే, సో అక్కడంతా కొంచెం తడి తడిగా ఉంది. సో స్లిప్ అవుతుందని మేము వద్దంటున్నాం, బట్ అదైతే నేనే నడుస్తానని చెప్తుంది. అదిగోండి. సో మా డాడీకి అయితే దేవుడు దర్శనాలు అండ్ భక్తి ఇవన్నీ చాలా ఎక్కువ. అండ్ that ఇప్పుడు రిటైర్ అయ్యారు కాబట్టి ఇంకా అదే పనిలో ఉంటున్నారు. అండ్ ఆబ్వియస్లీ పెద్దవాళ్ళంటే ఇంకా అంతే కదా. అండ్ ఇప్పుడైతే మా నందు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేశాడు, నాకు బొమ్మలు, నాకు బొమ్మలు, నాకు బొమ్మలు అని. సో పిల్లలంతా అంతే కదా. సో నాకైతే నా చిన్న చైల్డ్హుడ్ మెమరీస్ కూడా గుర్తొచ్చాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నేను మా తమ్ముడు కూడా అలాగే, అండ్ మా హస్బెండ్ కూడా అలాగే అడిగేవారంట, బొమ్మలు కావాలి, బొమ్మలు కావాలని. ఆబ్వియస్లీ అందరూ లైక్ ఎక్స్పీరియన్స్ చేసే ఫీలింగ్ అది.
అండ్ ఇదిగోండి దర్శనానికి వెళ్తున్నాం. సో ముందుగానే బొమ్మలు ఉన్నాయి. అండ్ మా నందు అయితే నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతున్నాడు. సో ఫస్ట్ దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యేటప్పుడు కొనుక్కుందాం రా, మళ్ళీ లోపలికి అలో చేయరని వాడికి ఒప్పిస్తున్నాం అనమాట. సో ఇక్కడ హ్యాపీగా అయితే జరిగిపోయింది. సో నేను యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ మళ్ళీ ఈ పిల్లలతో ఎత్తుకుని వెళ్ళలేము, ఒకవేళ వర్షం పడితే ఇంకా అసలు అవ్వదు అనేసి ఇంకా అలాగా డ్రెస్ అయితే వేసేసుకున్నాను సింపుల్గా. మా డాడీ సెల్ఫీ తీసుకుంటున్నారు. అండ్ ఒక పక్క మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు అండ్ డాడీ సెల్ఫీ తీసుకుంటున్నారు. అలా జరుగుతుంది. యాక్చువల్లీ మళ్ళీ రిటర్న్ రామేమో ఈ వేలో అనుకుని మేము ముందే తీసుకుంటున్నాము వెళ్ళేటప్పుడు. సో ఎవరు మార్నింగే వెళ్ళాం కాబట్టి ఎక్కువ రష్ లేదు కాబట్టి అలా హ్యాపీగా తాపీగా వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ టెంకాయలు తీసుకుందామని వచ్చాము. సో స్వామివారికి తులసిమాల చాలా ఇష్టం కదా, సో తులసిమాల కూడా అక్కడ అవైలబుల్ ఉంది, అందుకని ఇంకా అవి కూడా తీసుకున్నాము. ఇదిగోండి ఇది తూర్పు గోపురం అనేసి ఉంది. సో ఇక్కడ నుంచి వెళ్ళమన్నారు. అండ్ మొబైల్ ఫోన్స్ అయితే అక్కడ సబ్మిట్ చేయమన్నారు. సో మేము సబ్మిట్ చేసేసి దర్శనం చేసుకుని వచ్చేసాము. సో వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా మొబైల్స్ తీసుకున్నాక అప్పుడు ఇక్కడ అలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం. సో ఇక్కడ బాగుంది, అంటే ఎంట్రన్స్ దగ్గర ఇలా చేశారు మనం దర్శనానికి వెళ్ళే లోపల. యాక్చువల్గా ఇది మనం రిటర్న్ అయ్యేటప్పుడే ఉంటుంది, దర్శనం చేసుకుని బయటకు వచ్చాకే ఈ రూట్లో వెళ్ళగలం, లేదంటే అక్కడ లైన్లో నుంచి చుట్టూ తిరిగి వెళ్తాము. సో ఇదిగోండి మా నందు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ నేను కొంచెం క్లౌడీగా అండ్ క్లైమేట్ బాగుంది అండ్ అందుకని సెల్ఫీ తీసుకుందాం అనుకున్నా. బట్ ఇక్కడైతే నీట్గా వచ్చింది కెమెరాలో, అక్కడ ఎండ ఉండడం వల్ల స్క్రీన్ మీద అసలు ఫోన్ ఫోటో వీడియో వస్తుందా లేదా కూడా తెలియలేదు. అండ్ మా బుడ్డది అండ్ మా నందు బాబు ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే అపార్ట్మెంట్స్లో అది ఎక్కువ ఫ్రీగా వదలం కదా, సో ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలైతే కేరింతలు కొట్టేస్తున్నారు మా పిల్లలు. సో పూర్ణమ్మ అదిగోండి ఒక ఆవిడ దాన్ని ముద్దు చేసి వెళ్తున్నారు. యాక్చువల్గా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా మనకి లైన్లో, సో వాళ్ళు కూడా దీన్ని పట్టుకుని వదలట్లేదు. సో పూర్ణమ్మని అండ్ నందుని ఎవరైనా సరే లైక్ క్యూట్గా ఉన్నారనేసి ఇది చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా. అండ్ మా డాడీ అలసిపోయి ఇక్కడ కూర్చున్నారు చూడండి. సో ఏమైందని అడుగుతున్నాను నేను.
కొంచెం పెద్దవాళ్ళతో వచ్చినప్పుడు ఇలా ఎత్తు ఎత్తు ప్రదేశాలకి అలాగా వచ్చినప్పుడు అందట్టు మా డాడీకి హై బీపీ కూడా ఉంది. సో కొంచెం ఆయాసపడతారు కదా, అలాంటప్పుడు నాకు కొద్దిగా భయం అవుతుంది. అండ్ ఇదిగోండి తాత మనవడు ఇద్దరు ఫోటో దిగుతున్నారు. సో ఫైనలీ బయటికి వచ్చాము. ఇంకా దర్శనం అయిపోయింది, కొన్ని పిక్స్ తీసుకున్నాం. అండ్ ఇప్పుడు నెక్స్ట్ బొమ్మలు అనమాట. సో దానికన్నా ముందు చాలా ఎండ స్టార్ట్ అయిపోయింది అన్నాను కదా మేము దర్శనం చేసుకుని వచ్చేటప్పటికి. సో ఫుల్గా సఫకేటింగ్ అండ్ దాహం దాహంగా ఉంది పిల్లలకి, నాకు, అందరికీ కూడా. సో ఇక్కడ మేము గోలీ సోడా తీసుకున్నాము. సో ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే ఇక్కడ మనకి సిటీలో దొరికే ఆర్టిఫిషియల్ కాకుండా ఇలాంటివి లైక్ నన్నరి ఫ్లేవర్ ఇవన్నీ కూడా కర్నూలు డిస్టిక్, రాయలసీమ డిస్టిక్ అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. సో అందుకని నేను ఆ ఫ్లేవర్ తీసుకున్నాను. అండ్ ఆ అతనే గోలీ సోడా కొట్టిస్తానంటే నేను అదే పనిగా తీసుకుని మరి కొడుతున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా కొట్టాలంటే, అఫ్ కోర్స్ అందరికీ ఇష్టం అనుకోండి. అండ్ ఇదిగోండి మా నందు అయితే అన్ని ఫ్లేవర్స్ వాడి టేస్ట్ చేసేయాలని చూస్తున్నాడు. బట్ పిల్లలు కదా, అంత ఎక్కువగా ఇవ్వాలంటే భయం వేస్తుంది. బట్ it's better, అంటే థమ్స్అప్లో ఉండే ఆ సోడా దీనికన్నా ఇది ఆ గ్యాస్ కన్నా లైక్ పవర్ఫుల్గా ఉంటుంది కదా, సో ఇది చాలా బెటర్ అనిపించింది. అండ్ అక్కడున్న దాహానికి ఆ సఫకేటింగ్ అయితే కంపల్సరీ అందరం తాగాల్సిందే. సో నేనైతే ఆల్మోస్ట్ 1.5 తాగేసాను నేను, అంత దాహంగా ఉండింది నాకు. అండ్ నన్నరి, ఈ గోలీ సోడా వచ్చేసి అందులో నన్నరి ఫ్లేవర్ నా ఫేవరెట్ అనమాట. కర్నూలులో మా పెద్దమ్మ గారు ఉంటారు. సో అక్కడి నుంచి నాకు అలాగా ఇష్టం, అలవాటు. వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా తాగుతాను. అండ్ ఇక్కడ అది దొరికేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది. సో అలా ఎంజాయ్ చేసి కొన్ని బొమ్మలు కొనుక్కుని రిటర్న్ వస్తున్నాము కార్ పార్కింగ్ దగ్గరికి. సో మనకి గోపురం ఫస్ట్లో మనం ఫొటోస్ దిగాం కదా, అక్కడ నుంచి రైట్ సైడ్, అంటే మనం రిటర్న్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఇది గోశాల. సో గోవులకి ఇలాగా ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10 గోవులు ఉన్నాయండి. సో పెద్దవి అండ్ ఒక 4 అయితే పిల్లలు ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ దానా అన్నమాట. సో ఆ దానా ఎవరైనా దాతలు గోవులకి అలాగా గోసేవ కోసమని, అదిగోండి శ్రీ స్వామివారి సప్త గోకులము. సో అక్కడ మేము ఏదో మాకు తోచినంత అయితే అక్కడ దానం చేసి, అలాగే దానం ఇచ్చిన వాళ్ళకి ఆ దాన గోవులకు పెట్టిరండి అని ఇస్తున్నారు. సో అలాగా నేను అన్ని గోవులకు పెట్టేసి వచ్చాను. మా హస్బెండ్ ఏమో పిల్లలు కార్ పార్కింగ్ దగ్గర నుంచి తీసుకొస్తున్నారు. సో ఈ లోపు నేను ఆ పని చేశాను. అండ్ ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. రిటర్న్ అయిపోతున్నప్పుడు ఇక్కడ చూడండి ఒక కాలువ ఆల్మోస్ట్ ఇది. సో కొంచెం పెద్దగా ఉంది. అండ్ ఫుల్గా ఉన్నాయి వాటర్. సో అందుకని ఇంకా గోదావరి ఆ వాటర్ చాలా బాగుంటాయి. సో అలా చూద్దాము. అండ్ మనకి ఇక్కడ సిటీస్లో ఇలాంటివన్నీ చూడాలంటే నెక్స్ట్ ప్లేస్కో లేదా ఎక్కడో ఒక ప్లేస్కి వెళ్ళి చూడాలి కదా. సో అందుకని ఇంకా మేము ఇక్కడ ఆగి సైడ్కి ఆగి మరి మా హస్బెండ్కి చాలా ఇష్టం అండ్ నాకు కూడా ఈ వాటర్ వ్యూస్ ఇవి ఇష్టం. బట్ పిల్లలతో ఇద్దరం దిగాలంటే భయం వేసింది, ఎందుకంటే అక్కడ చాలా చిన్నగా ఉంది అది గోడ అన్నది. సో లైక్ వాల్ ఏమంటారు, foot wall, compound wall something. So అదైతే చిన్నగా ఉంది అండ్ భయం వేసింది పిల్లలతో అక్కడ. ఫైనలీ మా డాడీని ఒకసారి పిల్లల్ని పట్టుకోమని మేమిద్దరం ఇలాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అండ్ మా హస్బెండ్ ఒక సాంగ్ పాడతారు చూడండి.
గాలి నేల ఈ ఊరు సెలయేరు, ఈ గాలి
చాలు
నేల ఈ ఊరు సెలయేరు, నన్ను గన్న నా వాళ్ళు.
చాలు. డాడీ నవ్వుతున్నాడు. సో అదనమాట. చూసారు కదా, మా హస్బెండ్ సాంగ్స్ అయితే చాలా బాగా పాడతారు. అండ్ వాళ్ళ సొంత ఊరికి అండ్ ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఊరికి అలా నన్ను పిల్లల్ని కలిపి తీసుకొచ్చి చూపించేసరికి చాలా హ్యాపీ మూడ్లో ఉన్నారు. అట్ the same time ఇక్కడ ఈ కాలువ, ఈ క్లైమేట్ అంతా బాగుంది. సో ఆయనకి మంచి సాంగ్ పాడాలనిపించి అలా పాడారు. సో సాంగ్ ఎలా ఉంది, మీ అందరికీ నచ్చింది అన్నది అయితే చెప్పండి కమెంట్ సెక్షన్లో. ఫైనల్లీ ఇంకా మా డాడీని కూడా దింపి ఒక ఫోటో తీసుకుందాం, అలాగే అందరం కలిపి సెల్ఫీ తీసుకుందాం అని నిల్చున్నాము. అండ్ పిల్లల్ని కూడా అలాగే ఒకరి తర్వాత ఒకరు చూసుకుంటున్నాము. సో ఫైనల్లీ మా తాడేపల్లిగూడెం ట్రిప్ అయితే ఇలా అయింది. ఒక 3 డేస్ ట్రిప్ అనమాట. సో ఫైనలీ హ్యాపీగా రిటర్న్ అయిపోయాము. అండ్ వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe to Madhu Talks. Take care all. Bye.